హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. మనం లలితా సహస్రనామాల్లో ఈరోజు మనం పదమూడో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు అయితే మనం అమ్మవారి యొక్క ముఖ సౌందర్యం గురించి తెలుసుకున్నాం అన్నమాట. అంటే మెడ వరకు కూడా, అంటే అమ్మవారి ముఖము ఒక జ్ఞానకూటం అన్నమాట. అమ్మవారి యొక్క శిరస్సు వర్ణన అయిపోయింది కదా. ఇప్పుడు మనము అమ్మవారి యొక్క ఆభరణాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఒకసారి శ్లోకాన్ని చదువుతానండి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఇది లలిత సహస్రనామాల్లో పదమూడో శ్లోకం అన్నమాట. ఇప్పుడు మనం దీనికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాం. కనక అంటే బంగారం అన్నమాట. అంగద అంటే భుజాలన్నమాట. అమ్మవారి భుజాల పైన ధరించే ఆభరణాలన్నమాట. కేయూర అంటే మణికట్ అన్నమాట. అంటే బ్రాస్లైట్ కానీ అలా వేసుకునే ప్లేస్ ఉంటుంది కదా, గాజులు కానీ అలాంటిది అన్నమాట. భుజ అన్విత, భుజాలతో కూడిన అని అర్థం అన్నమాట. అంటే భుజాలతో అలంకరణతో ఉన్న అమ్మవారు అన్నమాట. అంటే అమ్మవారు తన అందమైన భుజాల్లో బంగారంతో చేసిన బంగారపు గజ్జెలు లాంటివన్నమాట భుజాల దగ్గర. అలాగే కేయూరాలన్నమాట, అంటే అంటే గాజులు లాంటివన్నమాట. వీటి యొక్క అలంకరణతో అమ్మవారు ఎంతో అందంగా ఉందన్నమాట. ఇక్కడ ఆభరణాల గురించి చెప్పేటప్పుడు ఒకటి చెప్తానండి. అమ్మవారు ఉద్భవించారు కదా అండి చిదగ్నికుండలో నుంచి. అమ్మవారు ఈ ఆభరణాలతోనే ఉద్భవించారన్నమాట. అంటే సపరేట్గా ఏమీ ఈ ఆభరణాలు అమ్మవారు ధరించలేదు. అమ్మవారు చిదగ్నికుండలో నుంచి ఉద్భవించేటప్పుడే ఈ ఆభరణాలతోనే ఉద్భవించారన్నమాట. అంటే అమ్మవారు అలా పుట్టారన్నమాట. ఈ అందమైన ఆభరణాలతో అమ్మవారు ఎంతగానో వెలిగిపోతూ ఉంది. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, అమ్మవారి యొక్క అందమైన భుజాలు బంగారంతో చేసిన ఆభరణాలతో వచ్చే శోభతో అమ్మవారు వెలిగిపోతూ ఉన్నారన్నమాట. రత్న గ్రైవేయ చింతాక లోల ముక్తాఫలాన్విత అంటే రత్న గ్రైవేయ అంటే రత్నాలతో చేసిన హారం అన్నమాట. అంటే అమ్మవారు ఇక్కడ రత్నాలతో చేసిన హారాన్ని ధరించున్నారన్నమాట. చింతాక అంటే అమ్మవారి యొక్క మెడలో ఒక నెక్లెస్ లాంటిదన్నమాట. అంటే మెడకి ఇలా ఉందన్నమాట. అంటే ఒక చోకర్ లాంటిది అనుకోండి. లోలా అంటే ఊగే అన్నమాట. ముక్తా ఫలాన్విత అంటే ముత్యాల లాంటి ఫలాలతో చేసిన నెక్లెస్ అన్నమాట. అంటే అమ్మవారు అమ్మవారి యొక్క మెడలో ఎన్నో హారాలు ధరించుంటారండి. అంటే ఎన్నో ఆభరణాలు ధరించుంటారు. వాటిలో మనకెందుకు ఈ చింతాక లోల ముక్త వీటి గురించి మనకెందుకు చెప్తున్నారు అంటే, మనం ఏదైనా మంత్రం జపం చేస్తున్నప్పుడు మన కంఠంలో నుంచే కదా మనకు ఆ మంత్రాలు అనేటివి వస్తాయి. అలాగే లోలా అంటే ఆ మంత్రంతో మనం ఆ జపంలో మునిగిపోవడం అన్నమాట. అంటే ఏకాగ్రతతో చేయడం అన్నమాట. ఇక్కడ మన జీవితంలో మనం ఈ చింతాకాన్ని ఎలా చూడాలి అంటే పలకాలన్నమాట. మంత్రాన్ని ఈ కంఠం ద్వారా పలకాలన్నమాట. అది ఎలా పలకాలి? లోలులై అన్నమాట. అంటే లోలా అంటే నిమగ్నం అయిపోవాలన్నమాట. ముక్తాఫల ఇలా చదివిన వాళ్ళకి, ఇలా జపం చేసిన వాళ్ళకి అమ్మవారి గురించి అమ్మవారు మనకి ఏమిస్తుంది? ముక్తిని ఇస్తుంది అన్నమాట. అంటే మోక్షాన్ని ఇస్తుంది. ఇలా మనం ఈ శ్లోకాన్ని మన జీవితానికి మనం ఇలా పోల్చుకోవచ్చు అన్నమాట. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అంటే అమ్మవారి యొక్క మెడలో ఎన్నో ఆభరణాలు ఉన్నాయన్నమాట. అంటే రత్నాలతోనూ ముత్యాలతోనూ చేసిన హారాలను అమ్మవారు ధరించున్నారన్నమాట. అమ్మవారు ఈ ఆభరణాలన్నీ కూడా ధరించి ఎంతో అందంగా ప్రకాశిస్తూ ఉన్నారన్నమాట. ఒకసారి నేను ఈ శ్లోకాన్ని చదివి మీకు క్లియర్గా మీనింగ్ ఏంటో చెప్తాను. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అంటే అమ్మవారి యొక్క భుజాలు ఎంతో రమ్యంగా ఉన్నాయన్నమాట. అంటే భుజాల నుంచి ఈ మణికట్టు వరకు మొత్తం ఆభరణాలన్నీ కూడా అమ్మవారు ధరించున్నారు. ఆ ఆభరణాలతో అమ్మవారిని చూస్తూ ఉంటే మొత్తం ఎంతో అందంగా ప్రకాశిస్తూ ఉన్నారన్నమాట. అలాగే భుజాలకే కాకుండా అమ్మవారి యొక్క మెడలో ముత్యాలతో, పగడాలతో, రత్నాలతో చేసిన ఆభరణాలను ధరించున్నారన్నమాట. అలా అమ్మవారు నడిచొస్తూ ఉంటే ఆ కదలికలకి ఆ ఆభరణాలన్నీ కూడా కదులుతూ ఈ విశ్వం అంతా కూడా వెలుగునిస్తూ ఉన్నాయన్నమాట. ఎంతో అందంగా ప్రకాశిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని నిత్యం అమ్మవారిని మనసులో ధ్యానించుకుంటూ నిత్యం చదవడం వల్ల కలిగే లాభాలేంటో చెప్తానండి. ఆకర్షణీయ రూపము మరియు ఆత్మవిశ్వాసం కలుగుతుందన్నమాట. అంటే ఆకర్షణ శక్తి మనలో కూడా వస్తుందన్నమాట. అంతే, అలా రావడం వల్ల మనకు ఆత్మవిశ్వాసం కూడా మనకు పెరుగుతుందన్నమాట. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ పని చేస్తున్నా కూడా మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటామన్నమాట. మనకు ఆ అట్రాక్షన్ అనేది మనలో ఏర్పడుతుందన్నమాట. అలాగే వైభవం అన్నమాట. అలాగే శోభ మరియు ఆభరణాలు అన్నమాట. అంటే ఇది మనం నిత్యం చదువుతూ ఉండడం వల్ల అమ్మవారి ఆభరణాల నుంచి వచ్చే వెలుగు, ఆ ప్రకాశంతో మన జీవితం ఎంతో వెలిగిపోతుందన్నమాట. దానివల్ల మనకు ఎంతో వైభవం వస్తుంది అని అంటారండి. అలాగే ధనము, సంపద, ఐశ్వర్యం మనకు లభిస్తాయన్నమాట.
అలాగే మన జీవితం చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అంటే ఎంతో ఉత్సాహంతో ఆనందంగా మనం జీవితాన్ని సాగించవచ్చు అన్నమాట. అసలు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అందరి దేవతల్లో కూడా ఆది పరాశక్తి అన్నమాట. ఇంకా అలాంటి అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తే మన జీవితం ఎలా ఉంటుందో అసలు ఊహించుకోలేమన్నమాట. అలాగే అమ్మవారు మణిద్వీపంలో వెలిసే రాజమాత అన్నమాట. శ్రీచక్ర రూపిణి అని అంటారు. అంటే శ్రీ యంత్రంలో అమ్మవారు నివాసం ఉంటుందన్నమాట. అలాగే కామేశ్వరుని యొక్క భార్యగా పవిత్రమైన శక్తి తత్వానికి ప్రతిరూపం అన్నమాట అమ్మవారు. ఇంకా అలాంటి అమ్మవారిని మనల్ని అనుగ్రహిస్తే ఐశ్వర్యం మనకు, ధనము, వైభవము, ఐశ్వర్యము, మన ఇంట్లో సుఖ సంతోషాలు అన్నీ కూడా మనకి లభిస్తాయండి. అన్నిటికంటే ముఖ్యమైనది మనశ్శాంతి, విజ్ఞానం అన్నమాట. ఈ రెండు కూడా మనకి ఎంతగానో లభిస్తాయన్నమాట అమ్మవారిని మనం నిత్యం భక్తితో ఆరాధించడం వల్ల. అలాగే మనకు ఏదైనా ఆరోగ్య సమస్యలు అటువంటి ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ శ్లోకానికి మీకు చక్కగా అర్థమంతా కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈసారి మీరు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు అమ్మవారి భుజాల నుంచి మణికట్టు వరకు ధరించిన ఆభరణాలు ఎంత అందంగా ప్రకాశిస్తున్నాయో, అలాగే అమ్మవారి మెడలో వేసుకున్న హారాలు ముత్యాలతో, పగడాలతో, రత్నాలతో ఎలా అందంగా ప్రకాశిస్తున్నాయో, అంటే ఎంత శోభనో మనకు ఈ విశ్వమంతా కూడా మనకు ఎలా అయితే వెలుగును నింపుతూ ఉన్నాయో ఇలాగ మనం ధ్యానించుకుంటూ చదవండి. నెక్స్ట్ వీడియోలో మనం పద్నాలుగో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి Subscribe చేసుకోండి. Thank you so much for watching.